శ్రీ మాత్రే నమః. జనవరి పదకొండు శని త్రయోదశి. ఈ రోజున ఈ పరిహారాలు చేస్తే ఏళ్నాటి శని, అర్ధాష్టమి శని పోతాయి. జనవరి పదకొండు శని త్రయోదశి. శని దోషాలు పోవటానికి ఈ పరిహారాలు చేయండి. జనవరి పదకొండు శని త్రయోదశి పరమ పవిత్రమైనది. పుష్యమాసంలో శని త్రయోదశి శనివారం రావటం చాలా అరుదు. పుష్యమాసంలో శనివారం శని త్రయోదశి రావటం చాలా గొప్ప పర్వదినంగా భావిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ శని త్రయోదశి రోజున ఏ సమయంలో అయినా సరే మీరు కుక్క కనిపిస్తే ఈ మాట అంటే చాలు, శనిదేవుడు మీ ఇంటికి కోట్లు పంపిస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు. శని త్రయోదశి రోజున కుక్క కనిపిస్తే ఇలా చేయటం వలన మీకు ఉన్న కష్టాలు, ఆర్థిక సమస్యలు పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు, సకల ఐశ్వర్యాలను పొందుతారు అని వేద పండితులు చెబుతున్నారు. శని త్రయోదశి రోజున కుక్క కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శనీశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజున శని త్రయోదశి అంటారు. శని జన్మించిన తిథి కూడా త్రయోదశి. అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. శ్రీ మహావిష్ణువు ప్రీతిపాత్రమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరునికి ఇష్టమైన దినం. అందుకనే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు అని పండితులు చెబుతున్నారు. శనికి అభిషేకం చేయాలి. ఉదయం నుండి ఒక గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఉదయం వీలు కాని వారు సాయంకాలం సూర్యాస్తమయం సమయంలో అనగా ఐదున్నర నుండి ఆరున్నర నిమిషాల మధ్యలో చేయాలి. శనిదేవుడు అంటే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచారరీత్యా శనిదేవుని ప్రభావం ఉన్నవారు ఆయనకు భక్తులతో కలిసి ధర్మబద్ధంగా పూజిస్తే వారిని ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. నిజానికి శని భగవానుడిని మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి కరుణామూర్తి ఈశ్వరయ్యకు ప్రత్యేకమైన రోజున ఈ చెట్టును తాకితే చాలు, ఒక గంటలో మీ ఒంటి మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ చెట్టు ఏంటి అంటే, శని త్రయోదశి రోజు మీకు దగ్గరలో రావి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ చెట్టు తాగితే చాలు, శనీశ్వరుడు అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ రోజు ఎక్కడ రావి చెట్టు కనిపించినా ఆ చెట్టుకు నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసి ఆ చెట్టుని ఇరవై ఒక్కసార్లు తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరికను చెప్పుకోండి. ఇలా రావి చెట్టు తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చొని పదిహేను నిమిషాలు అలా ప్రశాంతంగా చెట్టు కింద కూర్చోండి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయలేకపోతే కనీసం రావి చెట్టుకు ఇరవై ఒక్కసార్లు తాకండి.
చాలు. ఈ రోజు రావి చెట్టు తాకితే దోషాలు పోతాయి. ఆ రావి చెట్టులోని అద్భుత శక్తులు మీలోనికి ప్రవేశిస్తాయి. ఒంట్లో ఏ రోగాలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ శరీరంలోని అలసట, నీరసం అంతా పోతాయి. ఒక గంటలోనే మీ ఒంట్లో శక్తులన్నీ కూడా పోతాయి. మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కష్టాలు, బాధలు పోయి జీవం పడుతుంది. రావి చెట్టు ఒకటి దగ్గర కాస్త సమయం గడిపితే ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అందుకే దేవాలయాల్లో రావి చెట్టును పెంచుతూ ఉంటారు. హిందూ సాంప్రదాయాల్లో రావి చెట్టుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెట్లను పూజించడం వలన మన హిందూ సాంప్రదాయంలో ఒకటి కొడుకును కనడం కన్నా బాటలో మహావృక్షాలను నాటడం వల్ల పుణ్యమని భవిష్యత్తు పురాణం చెబుతుంది. అన్ని వృక్షాలలో కల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనది. శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ మహాభగవానుడు చెప్పాడు. రావి చెట్టుకు విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలు సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్టు వేర్లల్లో మహాశివుడు, చెట్టు కాండంలో కొమ్మంలో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయలలో సకల దేవతలు మరియు గురువులు కొలువై ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపంగా రావి చెట్టును విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించడం వలన శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. రావి చెట్టును పూజించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. పురాణాలలో కూడా రావి చెట్టు గురించి ప్రస్తావన ఉంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. దానిలో ఉన్న హానికర బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులకు తమ దివ్య ఆయుధాలను రావి చెట్టు పైన ఉంచుతారని పురాణ గాథలు చెబుతున్నాయి. ఒకసారి కష్టపడడం అలవాటు అయిన వారికి సుఖపడటం చాలా తేలిక అవుతుంది. సుఖపడిన వారికి కష్టపడడం తెలియదు, అన్ని బాధాకరంగా ఉంటుంది. కానీ శనిగ్రహం అలా కాదు. కష్టాన్ని ఇచ్చిన తరువాత కష్టపడిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. అలాగే సుఖాన్ని కూడా ఇస్తాడు. అది ఎంత ఆనందంగా ఉంటుందో ఎవరికి వారు అనుభవిస్తే గాని తెలియదు. అది ఒకరు చెప్పేది కూడా కాదు. మీకున్న శని బాధలు తీరాలంటే శని త్రయోదశి రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ శని త్రయోదశి రోజున ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల మీకున్న బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని శని త్రయోదశి రోజున శని భగవానుడికి చేసే పూజ పునస్కారాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఆ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి.
జాతకరీత్యా శని దశ బాగాలేని వారు, అంతర్దశలు జరుగుతున్న వారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన ఎవరైతే పీడింపబడుతున్నారో అటువంటి వారందరూ కూడా ఈ రోజు శని పరిహారాలు అంటే నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయటం, ఉపవాసం ఉండటం, రావి చెట్టుకి ప్రదక్షిణలు చేసి రావి చెట్టు ఆవరణలో దీపం పెట్టడం, కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కకు అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, నల్లని నువ్వులు, తోలు వస్తువులు, నవధాన్యాలు, నువ్వుల నూనె దానం చేయటం వలన మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ విధంగా శనీశ్వరుని పూజించి ఆరాధిస్తే బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, పాపము, దోషాలు, దారిద్ర్యం తొలగిపోతాయి. అలాగే వృత్తిపరమైన సమస్యలు, వివాహంలో ఆటంకాలు, శత్రుభయము, కోర్టు సమస్యలతో ఉన్నవారి సమస్యలు కూడా తొలగిపోతాయి. శని భగవానుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి తప్పు చేయని వారు శనిదేవుడిని చూసి భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని అనవసరంగా బాధింపడు. శనిగ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగిపోవాలంటే శని త్రయోదశి రోజు ఒక గిన్నెలో ఆవు నూనె లేదా నువ్వుల నూనె తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి ఆ నూనెను శనిదేవుని ఆలయంలో సమర్పించాలి. శనిదేవునికి నువ్వుల నూనెతో పాటు ఆవు నూనె అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి ఇలా చేయటం వలన శనిదేవుడు సంతోషిస్తాడని పండితులు చెబుతున్నారు. ఎంతో పవిత్రమైన మరియు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ శని త్రయోదశి రోజున కుక్క కనిపిస్తే ఈ మాట అనండి, మీ దశ మారిపోతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కుక్కలు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరలో ఉంటాయి, వీధిలో తిరుగుతూ ఉంటాయి, గ్రామాలకు కాపలాగా ఉంటాయి. అందుకే కుక్కలను గ్రామ సింహాలు అని పిలుస్తారు. మీరు కుక్కను ప్రతిరోజు ఏదో ఒక ఆహారం పెడితే చాలా మంచిది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కొంతమంది మూగజీవాలను, కుక్కలను ఊరికే కొడుతూ ఉంటారు, వారిని హింసిస్తూ ఉంటారు. అవి ఏమీ చేయకపోయినా సరే వాటిని కొడుతూ ఉంటారు. కానీ అలా కుక్కను, ముఖ్యంగా వీధి కుక్కలను కొడితే శనిదేవుని ఆగ్రహానికి గురవుతారు. కుక్కను బాధించే వారిని శనీశ్వరుడు ఖచ్చితంగా బాధ పెడతాడు, దానిలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఎప్పుడూ కూడా కుక్కను కొట్టవద్దు. కొడితే మాత్రం శనీశ్వరుడు కోపానికి గురవుతారని గుర్తుంచుకోండి. శనిదేవునికి మూగజీవాలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా కాకులు, కుక్కలు అంటే దేవుడికి చాలా ఇష్టం. దేవుని వాహనంగా చెబుతారు. శని త్రయోదశి రోజు మీకు ఏ సమయంలో అయినా వీధి కుక్కలు కనిపిస్తే వాటికి ఉప్పుతో కలిపిన ఆహారం పెట్టండి. ఉప్పుతో కలిపిన ఆహారం పెట్టడం వలన ఆ కుక్కలు మీపై విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. ఉప్పు తిన్న విశ్వాసం అనే సామెత ఉంది కనుక ఈ రోజు ఆహారంలో ఉప్పును కలిపి పెట్టండి. ఉప్పు అంటే డైరెక్ట్ గా ఉప్పు తీసుకుని వెళ్ళి కుక్కలు పెడితే అవి తినవు. ముందు కొంచెం మనం తీసుకునే ఆహారంలో వండుకున్న అన్నం తీసుకుని అన్నంలో పాలు కానీ పెరుగు కానీ వేసి అందులో ఉప్పు వేసి కలిపి పెట్టవచ్చు. అలానే రవ్వంత ఉప్పుని అన్నం మీద చల్లండి. ఆ తర్వాత ఉప్పు కలిపిన అన్నాన్ని కుక్కకు పెట్టండి. మీకు ఏ సమయంలో అయినా కుక్క కనిపించినా కుక్క దగ్గరకు వచ్చి పిలిచి ఆ ఉప్పు కలిపిన అన్నాన్ని తినిపించండి. ఒక కుక్క కనిపిస్తే ఆ ఒక్క కుక్కకి పెట్టండి. మీరు పెట్టిన ఆహారాన్ని కుక్క తింటే ఇంకా చాలా మంచిది. ఇలా మీరు పెట్టిన అన్నాన్ని కుక్కలు తింటున్న సమయంలో ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు పలకండి. ఈ రోజు కుక్కకు ఆహారం పెట్టి ఈ మంత్రాన్ని పఠిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని తప్పక అనుగ్రహిస్తాడు. అలాగే మీకు ఉన్న దోషాలు పోతాయి, మీకు ఉన్న కష్టాలు బాధలు తొలగిపోతాయి. అలాగే మీరు ఎంతో పుణ్యం వస్తుంది, మీ దశ మారిపోతుంది. శనీశ్వరుడు అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ఈ శని త్రయోదశి రోజున కుక్క కనిపిస్తే అందరూ మేము చెప్పిన విధంగా చేసి మంచి ఫలితాలు పొందండి. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కామెంట్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.